హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకి వచ్చాను. అయితే ముందుగా నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను మీకు. నా పేరు P Ganapathi, మాది విజయనగరం జిల్లా దత్తరేజర్ మండలం మరడం విలేజ్. అయితే నేను ఒక ఫార్మా ఎంప్లాయీగా పనిచేస్తున్నానండి. అయితే నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి 1.5 మంత్ అవుతుంది. అయితే ఇంతవరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ని బాగానే ప్రోత్సహిస్తున్నారు. ఇక ముందు కూడా అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహిస్తారని ఫాలో అవుతున్నటువంటి వ్యూయర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి మనస్ఫూర్తిగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోతాం. అయితే ఈ మధ్య కాలంలో ఒక ద్విచక్ర వాహనదారుడు ట్రాఫిక్ పోలీసులపై హైకోర్టుకి పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఎందుకు చేశారు, ఏంటి అనేటువంటి విషయాల్ని ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. అయితే గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లో ట్రాఫిక్ ఉల్లంఘనలతో పాటు ఇదే సందు అదే సందు అన్నట్టుగా పెరుగుతున్న చలనాల వడ్డింపు కూడా తరచుగా చర్చనీయాంశంగా మారుతుంది. Drunk and drive, cell phone driving, triple riding, signal jumping, helmet రహిత డ్రైవింగ్ తదితర ఉల్లంఘన పట్ల బాగా కఠినంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు. కేసులు రాయడంతో పాటు భారీగా జరిమానాలు కూడా విధిస్తున్నారు. మిగిలిన వారి సంగతి ఎలా ఉన్నా ఈ పరిస్థితి ద్విచక్ర వాహనదారులకు తీవ్ర సంకటంగా మారింది. సైక్లిస్టులలో సాధారణంగా దిగువ మధ్య తరగతి వారే అధికం కావడంతో భారీ మొత్తంలో జరిమానాలు భరించలేక తరచుగా వారు గొడవలకు, నిరసనలకు దిగుతుండడం, అలాంటి ఘర్షణల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుండడం కూడా కనిపిస్తుంది. అయితే హైదరాబాద్ నగరానికి చెందిన రాఘవేంద్రాచారి అనే ప్రైవేట్ ఉద్యోగి 2025 నంబర్ 26655న ఓ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. గత మార్చి 17న ఇద్దరు అదనపు రైడర్లతో ట్రిపుల్ రైడింగ్ కలిసి ప్రయాణించిన కారణంగా తనకు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు విధించిన జరిమానాను ఆయన కోర్టులో సవాల్ చేశారు.
అయితే చట్టంలో అనుమతించబడిన జరిమానాలకు మించి చలాన్లు జారీ చేశారని ఆరోపించారు. వాస్తవానికి ద్విచక్ర వాహన నేరానికి మోటార్ వాహనాల చట్టం ప్రకారం 100 రూపాయలు, 300 రూపాయలు మాత్రమే జరిమానా విధించాల్సి ఉండగా 1200 కట్టమని ఆదేశించడాన్ని ఆయన తప్పుపట్టారు. తనకు 1200 మొత్తం జరిమానాగా విధించారని, అయితే మోటార్ వాహనాల చట్టం 1988లోని సెక్షన్ 177 అటువంటి నేరానికి చాలా తక్కువ జరిమానాను నిర్దేశిస్తుందని, కాబట్టి ఈ జరిమానా చట్టవిరుద్ధమని ఆయన వాదిస్తున్నారు. వాహనదారులలో భయాన్ని కలిగించే ఉద్దేశ్యంతో వేల రూపాయల చట్టవిరుద్ధ చలాన్లు విధించే పనిలో అధికార యంత్రాంగం నిమగ్నమైంది అని పిటిషన్ తరపు న్యాయవాది విజయగోపాల్ ఆక్షేపించారు. చట్టం ద్వారా అనుమతించబడిన జరిమానాలకు మించి ఏ పౌరుని శిక్షించలేం. అయితే ఆదాయాన్ని సంపాదించాలనే దురుద్దేశంతో ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ నియంత్రించడం మర్చిపోయి వ్యవహరిస్తున్నారు అని ఆయన విమర్శించారు. ఈ పిటిషన్ పురస్కరించుకొని ట్రాఫిక్ పోలీసులు చట్టబద్ధమైన పరిమితులను మించి జరిమానాలు ఎందుకు విధిస్తున్నారో వివరణ సమర్పించడానికి హోంశాఖకు ప్రభుత్వ న్యాయవాదికి హైకోర్టు ఒక వారం గడువు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇలాంటి అధిక జరిమానాల పట్ల తీవ్ర వ్యతిరేకంగా ఉన్న పలువురు వాహనదారులను ఈ పిటిషన్ ఆకర్షిస్తుంది. తెలంగాణ ట్రాఫిక్ జరిమానాలు మరియు తీరుతెన్నులపై హైకోర్టు నుంచి భవిష్యత్ రాబోయే నిర్ణయం. తెలంగాణలో ట్రాఫిక్ జరిమానాలు అమలు తీరుతెన్నులపై హైకోర్టు నుంచి భవిష్యత్తు రాబోయే నిర్ణయం ప్రభావితం చేయనుందని చెప్పవచ్చు.